లొకేషన్ మాత్రం వేరే లెవెల్. ఇది ఎక్కడో కాదు, మన జీడిమెట్ల సైడు టెక్ మహీంద్రా. అక్కడ మేము ఈరోజు గ్లాస్ షిఫ్ట్ చేస్తున్నాం. ఇంకోటి అక్కడ ప్లేస్లో ఒకటి నాకు నచ్చింది ఏంటంటే లో పైన అన్నమాట. మేము ఫస్ట్ ఫ్లోర్లో షిఫ్ట్ చేస్తున్నాము. అక్కడ సెట్ చేసి చెట్టులాగా సూపర్ ఉంది అంతే, వేరే లెవెల్. అక్కడ ఫస్ట్ ఫ్లోర్కి మేము గ్లాస్ షిఫ్ట్ చేస్తున్నాము. కానీ ఇంకొకటి ఇక్కడ ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. సూపర్ అంటే సూపర్, వేరే లెవెల్. అసలు అనుకోలేదు ఇంత కొద్దిగా కష్టం అనిపించింది కానీ కానీ పైన సెట్ చేసిన ఆ చెట్టుని జున్ను అసలు వేరే లెవెల్. మా పని కష్టం కూడా కంపలేదు అన్నమాట. అట్టుంది అట్లా సెట్ చేసిర్రు. మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది అన్నమాట. అలా సెట్ చేసిర్రు. సూపర్ అంటే సూపర్ ఉంది. కొద్దిగా కష్టంగా అయినా కూడా అలా దాన్ని చూసినప్పుడల్లా మాకు కొద్దిగా సంతోషమైన వర్క్ చేసినాం అన్నమాట. కొన్ని కారణాల వల్ల వీడియోస్ కూడా ఎక్కువ రాలేదన్నమాట. నేను కొద్దిగా పెట్టలేదు. కానీ ఇప్పుడు నేను కంటిన్యూగా వీడియోస్ చేస్తాను అని అనుకుంటున్నా. అది కన్ఫామ్గా చేస్తా కూడా. కానీ నా మైండ్లో మొత్తం అదే నడుస్తుంది. ఆ చెట్టుది వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ అంతే. సూపర్ అంటే సూపర్ సెట్ చేసిర్రు.